నందమూరి బాలకృష్ణ తెలుగు సినీ రంగంలో ఓ ప్రముఖ నటుడు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి ఇప్పటివరకు నూట తొమ్మిది సినిమాలు చేసిన ఆయన, పంతొమ్మిది సినిమాల్లో డబుల్ రోల్స్ చేసి అరుదైన రికార్డు సృష్టించారు. తాజాగా వరుసగా నాలుగు వంద కోట్ల సినిమాలతో ఆయన విజయాలను మరింతగా పెంచుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తాతమ్మ కల సినిమాతో బాలకృష్ణ తెలుగు సినీ రంగ ప్రవేశం. ఇప్పటివరకు నూట తొమ్మిది సినిమాలు చేశారు. ఒక టీవీ షో చేశారు. రెండువేల ఇరవై ఒకటిలో అఖండ బాలకృష్ణ కెరీర్లో తొలి వంద కోట్ల రూపాయలు సినిమా. ప్రపంచవ్యాప్తంగా ఇది నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసింది. రెండువేల ఇరవై మూడులో వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి రూ వంద కోట్లకు పైగా వసూలు చేశాయి. వీటి వసూళ్లు వరుసగా నూట ముప్పై రెండు రూపాయలు ఐదు కోట్లు, నూట పద్దెనిమిది రూపాయలు రెండు కోట్లు. రెండువేల ఇరవై ఐదులో డాకు మహారాజ్ బాలకృష్ణ కెరీర్లో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమా. ఇలా వరుసగా బాలయ్య నాలుగు చిత్రాలు వంద కోట్లకు పైగా వసూళ్లని రాబట్టాయి. టాలీవుడ్లో ఇలా వరుసగా నాలుగు వంద కోట్ల మూవీస్ చేసిన ఏకైక హీరోగా బాలయ్య నిలవడం విశేషం. బాలకృష్ణ తదుపరి సినిమాలు అఖండ రెండు, జైలర్ రెండు. ఈ రెండూ కూడా వంద కోట్లకు పైగా వసూలు చేస్తాయని అంచనా. అఖండ రెండు టీజర్ ఆద్యంతం ఆకట్టుకుంది. సినిమాపై అంచనాలు పెంచింది. దీన్ని పాన్ ఇండియా మూవీగా విడుదల చేయబోతున్నారు. ఇది నార్త్ ఆడియన్స్కి కనెక్ట్ అయితే రెండు వంద కోట్లు పక్కా. మరోవైపు రజనీకాంత్ హీరోగా రూపొందుతున్న జైలర్ రెండులో గెస్ట్గా మెరవబోతున్నాని తెలుస్తుంది. ఇదే నిజమైతే మరో రెండు వంద కోట్ల మూవీ రెడీ అవుతుందని చెప్పొచ్చు. బాలయ్య కెరీర్లో మరో అరుదైన రికార్డు ఉంది. ఆయన ఏకంగా పద్దెనిమిది సినిమాల్లో ద్విపాత్రాభినయం చేశారు. ఒక మూవీలో త్రిబుల్ రోల్ చేశారు. తన తరం వారిలో ఇది అరుదైన రికార్డుగా చెప్పొచ్చు. ఎవరికీ ఇది సాధ్యం కాలేదు. నందమూరి బాలకృష్ణ మూడుసార్లు హిందూపురం నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. వరుసగా గెలుపొందడం విశేషం. ఇలా ఆయన హ్యాట్రిక్ కొట్టాడు. బాలకృష్ణ కెరీర్ ఇప్పటికే అద్భుతమైనది. వరుస విజయాలు, డబుల్ రోల్స్, రాజకీయ విజయాలు ఆయన సత్తాను చాటుతున్నాయి. భవిష్యత్తులో మరింత విజయాలు ఆయనకు లభించాలని ఆశిద్దాం.